ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురు సాయినే నమః. ఓం భగవాన్ శ్రీ సత్య సాయి బాబాయ నమః. ఆత్మీయులందరికీ సాయి రామ్. ఈరోజు మనం భావసహిత బాబా భజన పాట ఒకటి తెలుసుకుందాం. ఆ భజన పాట ఏమంటే, ధిం ధిం ధిమి ధిమి నటన శివ, తాండవ కేళి విలాస శివ, లీలా మానుష వేష శివ, లింగోద్భవకర సాయి శివ, సాయి శివ హర బాల శివ. ఇప్పుడు ఈ భజన పాట యొక్క భావం తెలుసుకుందాం. ధిం ధిం ధిమి ధిమి అనేటువంటి లయబద్ధమైన నృత్యము చేసే శివ, నీవు విశ్వవిఖ్యాతి చెందిన తాండవ నృత్యాన్ని ఒక క్రీడగా ప్రదర్శిస్తావు. మానవ రూపాన్ని ధరించిన ఓ సాయి శివ, తమ దివ్య సంకల్పముతో కడుపులో నుండి లింగాలను బయటకు తీసుకువచ్చే నీవు ఎల్లప్పుడూ నిత్యయవన బాలశివుడవు. సాయిరామ్. ఇప్పుడు ఈ భజన పాటను భావ రాగ తాళయుక్తంగా ఎలా పాడతారో తెలుసుకుందాం. సాయిరామ్.
ధిం ధిం ధిమి ధిమి నటన శివా,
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 తాండవ కేలి విలాస శివా,
తాండవ కేలి విలాస శివా,
తాండవ కేలి విలాస శివా,
తాండవ కేలి విలాస శివా.
ఓం ధిం ధిం ధిమి ధిమి నటన శివా,
ధిం ధిం ధిమి ధిమి నటన శివా,
లీలా మానుష వేష శివా,
లీలా మానుష వేష శివా,
లీలా మానుష వేష శివా,
లీలా మానుష వేష శివా,
లింగోద్భవకర సాయి శివా,
లింగోద్భవకర సాయి శివా,
ఓం లింగోద్భవకర సాయి శివా,
లింగోద్భవకర సాయి శివా,
సాయి శివా హర బాల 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 శివా.
ధిం ధిం ధిమి ధిమి నటన శివా,
ధిం ధిం ధిమి ధిమి నటన శివా,
ఓం ధిం ధిం ధిమి ధిమి నటన శివా,
ధిం ధిం ధిమి ధిమి నటన శివా,
తాండవ కేలి విలాస శివా,
తాండవ కేలి విలాస శివా.
సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్య సాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.